సంక్రాంతి పండుగ సీజన్కు ముందు ఎడిబుల్ ఆయిల్ ధరలు భారీగా పెరగడం ప్రజల వంటగది బడ్జెట్ను మరింతగా పెంచేసింది. ఎందుకంటే ఆయిల్ ధరలు పెరిగాయి. ఇటీవల తగ్గిన ఆయిల్ ధరలు ఇప్పుడు ఇరవై శాతం వరకు పెరగటంతో ఖర్చు పెరగనుంది. గత కొన్ని నెలలుగా నిలకడగా ఉన్న ఆయిల్ ధర ద్రవ్యోల్బణంతో దెబ్బతింది. సోయాబీన్ ధరలు పెరగటంతో కేంద్ర ప్రభుత్వం ఇరవై శాతం దిగుమతి సుంకం విధించింది. ఈ పరిణామాలన్నింటి కారణంగా ఎడిబుల్ ఆయిల్ ధర దాదాపు ఇరవై శాతం పెరిగింది. నవీ ముంబైలోని ఏపీఎంసీ మార్కెట్లో ఈ ఎఫెక్ట్ కనిపించింది. గత కొద్ది రోజులుగా ఎడిబుల్ ఆయిల్ ధర భారీగా పెరిగింది. లీటర్ నూనె ఇరవై నుంచి ఇరవై ఐదు రూపాయలు పెరిగినట్లు వ్యాపారులు తెలిపారు. రెండేళ్ల క్రితం దేశంలో ద్రవ్యోల్బణం ఎగిసిపడింది. పెట్రోల్, డీజిల్ ధరలు పెరిగాయి. దీనికి తోడు రిటైల్ ద్రవ్యోల్బణం పెరిగింది. దీంతో కేంద్ర ప్రభుత్వ విధానాలపై ప్రజల్లో ఆందోళనలు ఉధృతమయ్యాయి. అప్పట్లో పామాయిల్, ఇతర నూనెలను ఇతర దేశాల నుంచి దిగుమతి చేసుకుంది. దీంతో దేశంలో ఎడిబుల్ ఆయిల్ ధరలు తగ్గుముఖం పట్టాయి. ఏపీఎంసీ మార్కెట్కు నెలకు ఏడు నుంచి ఎనిమిది టన్నుల నూనె దిగుమతి అవుతుంది. కానీ డిమాండ్ పెరగటంతో ఆయిల్ సరఫరా తగ్గింది. ఎక్కువ డిమాండ్, సరఫరా తక్కువగా ఉండటంతో ఎడిబుల్ ఆయిల్ ధర పెరిగింది. చమురు ధరలు ముప్పై శాతం పెరిగాయని ఏపీఎంసీ వ్యాపారులు తెలిపారు. సన్ఫ్లవర్ ఆయిల్ గతంలో లీటరు నూట ఇరవై రూపాయలు ఉండేది. ఇప్పుడు ఇరవై రూపాయలు పెరగటంతో నూట నలభై రూపాయలకు చేరింది. పామాయిల్ లీటరు వంద రూపాయలు పలికేది. ఇక పామాయిల్ ధర కూడా ముప్పై ఐదు నుంచి నలభై రూపాయల వరకు పెరగటంతో ప్రస్తుతం దీని ధర నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రూపాయలకు చేరుకుంది. ఇక సోయాబీన్ నూనె లీటరు నూట పదిహేను నుంచి నూట ఇరవై రూపాయల వరకు పెరిగింది. ఇప్పుడు దీని ధర నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రూపాయలకు చేరింది. లీటరుకు ఇరవై రూపాయల ధర పెరుగుదల కనిపిస్తోంది. చలికాలంలో వినియోగదారులు ఆయిల్ను ఎక్కువ ధరకు కొనుగోలు చేయాల్సి ఉంటుంది.